చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఈ డ్రిప్ పైప్ నుంచి నీరు లీకేజ్ అవుతుంది. ఈ వాటర్ లీకేజ్ను అరికట్టే విధానంను ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి మిత్రులారా. ముందుగా మనము ఒక టేపును తీసుకోవాలి. టేపును తీసుకున్న తర్వాత ఎక్కడైతే మనకు వాటర్ అనేటి ఈ డ్రిప్ పైప్ నుండి లీకేజ్ అవుతున్నాయో దాన్ని గుర్తించి ఆ లీకేజ్ వద్ద మనము ఈ వీడియోలో చూపినట్టు మీరు టేప్ను వేసుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ చాలా వాటర్ లీకేజ్ అనేది చాలా బాగున్నది. ఫుల్ వాటర్ లీకేజ్ అవుతున్నాయి. అయినా కూడా మనం ఈ విధంగా టేప్ సహాయంతో ఆ లీకేజ్ని అరికట్టవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, మనం ఎంత వాటర్ లీకేజ్ అయినా కూడా సింపుల్గా ఈ విధంగా టేప్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను టేప్ వేశాను. ఎక్కడెక్కడ లీకేజ్ ఉందో అక్కడక్కడ టేప్ వేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, టేప్ వేయగానే ఎక్కడ కూడా మనకు వాటర్ లీకేజ్ అనేది ఉండదు. అది కూడా ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు మీరు చూడాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఎక్కడెక్కడ మనకు వాటర్ లీకేజ్ అవుతున్నో దాన్ని గుర్తించి అక్కడ మనం టేప్ వేసుకొని టేప్ ద్వారా ఈ విధంగా వేసేస్తే వాటర్ లీకేజ్ అనేది ఉండదు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.